హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో vlog అయితే ఇప్పుడే స్టార్ట్ అయిందండి. చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో హెయిర్ ప్యాక్ కలిపానని. సో నేనైతే పెట్టుకున్నానండి. పెట్టిన తర్వాత చూడండి, సో వైట్గా ఉన్న హెయిర్ అయితే రెడ్ అవుతుందండి. సో ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి హెయిర్ ప్యాక్ వేసుకుంటే కనుక సో మన హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా వస్తుంది. హెయిర్ మంచిగా హెల్తీగా అయితే పెరుగుతుందండి. సో నేను మా బాబు చిన్నగా ఉన్నప్పుడైతే వన్ మంత్లో టూ టైమ్స్ అయినా నేను దాన్ని అయితే యూజ్ చేసేదాన్ని. సో ఇంక ఇప్పుడైతే కొంచెం బద్ధకం అయిపోయింది, దాన్ని అయితే వాడట్లేదు. సో ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను, పెద్దదే. ఒక ప్యాకెట్ అయితే వన్ ట్వంటీ రూపీస్ పడిందండి. అది ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ దాకా వస్తుంది. సో కుదిరితే రెగ్యులర్గా వేసుకోవచ్చు అని చెప్పేసి అయితే తెచ్చుకున్నాను. ఇంక ఇప్పుడైతే నైన్త్ మంత్లో ఉన్నాను కదా, మళ్ళీ డెలివరీ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్ దాకా కూడా నేను ఎటువంటి యూజ్ చేసే విధంగా అయితే ఉండదు కదా, అందుకోసం అయితే ప్రజెంట్ ఇప్పుడు వేసుకున్నాను. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత కుదిరితే నాకు ఓపిక ఉంటే మళ్ళీ వేసుకుంటానండి. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో కొన్ని వెజిల్స్ ఉంటే అవి క్లీన్ చేసేసి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానండి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్లో అయితే నేను దోశ వేస్తున్నాను. అండ్ ఇక్కడ చట్నీ కోసం అయితే పల్లీలు వేయించేసానండి. సో ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టేస్తాను.
మిక్సీ పడుతున్నాను. మా మిక్సీ అయితే పాడైందండి. దానికి ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం. దాదాపు నైన్ ఇయర్స్ అవుతుంది మిక్సీ తీసుకొని. సో ఇప్పుడైతే ఆన్ ఆఫ్ బటన్ అయితే పాడైపోయిందనమాట. అందుకోసమని ఇంకా డైరెక్ట్గా స్విచ్ వేస్తే ఆన్ అవుతుంది, ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. అందుకోసమని మిక్సీ జార్ని గట్టిగా పట్టేసుకొని స్విచ్ వేస్తూ ఆఫ్ చేస్తూ అయితే ఇక్కడ మిక్సీ అయితే పడుతున్నాను. నాకు కొంచెం భయం అండి మిక్సీ పట్టడం కూడా, ఎందుకంటే కొంచెం పెళ్ళైన కొత్తలో టమాటో చట్నీ మిక్సీ పడితే ఉంటే మొత్తం చిట్లింది పైన. అంటే వేడి వేడిగా ఉన్న చట్నీ అంటే టమాటోస్ని నేను మిక్సీలో వేసి పట్టేసిన, అది డైరెక్ట్ ఆన్లో ఉండంగానే స్విచ్ చేసిన అన్నట్టు. అదైతే మొత్తం కిచెన్ అంతా చిట్లింది, పైన అంతా చిట్లిపోయింది అన్నట్టు. అందుకోసమని ఇంక అప్పటి నుండి మిక్సీ పట్టడం కూడా నాకు కొంచెం భయమే. ఇంక ఇక్కడైతే దోశలు వేస్తున్నానండి. సో దోశ పిండిలో కొంచెం సాల్ట్ వాటరు కలిపేసి దోశలు అయితే వేస్తున్నాను. ఇంకోవైపు చట్నీ కూడా ముందే తాలింపు అయితే వేసేసుకున్నాను. ఆ తాలింపు వేసేసుకున్న తర్వాతనే ఇటువైపు అయితే దోశలు వేస్తున్నానండి. ఇంకా దోశ వేసి బాబు కోసం అయితే ఫస్ట్ ప్లేట్లో వేసి అయితే చట్నీ వేసి ఇచ్చేసాను. వాడు తినడం కొంచెం లేట్ అవుతుందండి, మా హస్బెండే తినిపిస్తారనమాట. ఇంకా ఫుడ్ ప్రతి ఒక్కటి కూడా మన చేతులతో మనం తినిపించినప్పుడే వాడు తింటున్నాడు.
ఇంకా నా కోసం అయితే వేసుకున్నాను దోశ. మా కోసం ఇద్దరికి చెరు రెండు దోశలు అయితే వేసేసి మేము బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయిండు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇక్కడ లంచ్ కోసం అయితే రైస్ కడిగి ఇక్కడైతే నానబెట్టుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం కోసం వంట ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదండి, అంటే కర్రీ ఏం ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. ముందు రోజు నైట్ బెండకాయ ఫ్రై చేశాను. సో అది చాలా ఉన్నది. లంచ్లో అయితే వేడి చేసుకొని తింటే అయిపోతుందిలే అని చెప్పేసి అయితే ఇంకా ఏం కర్రీస్ అయితే వండట్లేదు. టిఫిన్ చేసిన గిన్నెలు అయితే సింక్లో ఉన్నాయి, వాటిని కూడా లంచ్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఈరోజు మార్నింగ్ అయితే పాల గిన్నె మాడిపోయిందండి. పాలు మొత్తం మాడిపోయినాయి అన్నమాట. పొయ్యి మీద పెట్టేసి అట్లనే ఉంచేసి మర్చిపోయినా, మాడిపోయినాయి. ఇంకా కొంతసేపు రెస్ట్ తీసుకొని లేసాను. వన్ థర్టీకి అట్లా లేచి మళ్ళీ ఇక్కడ రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసిన అండి. లంచ్ చేసేసాము, బాబుకి తినిపించి నేను కూడా తినేసిన. సాయంత్రం మా ఆయన వచ్చిన తర్వాత అంటే మూడున్నరకు అట్లా వచ్చిండండి లంచ్కి. తను వచ్చిన తర్వాత ఇంకా తనకి లంచ్ పెట్టేసి తను లంచ్ తిన్న తర్వాత అయితే ఇక్కడ గిన్నెలన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ గ్యాస్ స్టవ్ పైన అయితే వాటర్ పెట్టాను కదండి, దాన్ని అయితే నేను ఆయిల్ can clean చేయడం కోసమని పెట్టాను. కానీ ఆయిల్ can క్యాన్కి అంత మురికి జిడ్డు అనేది ఏమీ లేదు. డైరెక్ట్గా నార్మల్గా క్లీన్ చేస్తేనే జిడ్డు అంతా కూడా రిమూవ్ అయిపోయింది. నార్మల్గా అయితే ఆయిల్ క్యాన్ని వేడి చేసి నేనైతే మంచిగా క్లీన్ చేస్తాను. అంత జిడ్డు ఏమీ లేదు. ఇంకా వాటర్ని కూడా నార్మల్గా బయట పడేసిన, మంచిగానే ఉంది కదా అని చెప్పేసి. ఇంకా ఈ గిన్నెనైతే క్లీన్ చేయాలండి కొంచెం ఫ్రీగా ఉన్న టైంలో. ఇప్పుడు ఇంకా ఓపిక లేదు అని చెప్పేసి అయితే దాంట్లో వాటర్ వేసేసి అందులోనే పెట్టేశాను. గిన్నెలన్నీ తోమేసి ఇక్కడ సింకును కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ ఒకసారి, సాయంత్రం ఒకసారి, రెండు సార్లు కూడా సింక్ను అయితే క్లీన్ చేస్తానండి. ఇంత క్లీన్గా ఉంటేనే ఎక్కడ లేని పురుగులు అయితే వస్తున్నాయండి. ఇంకా క్లీన్ లే క్లీన్గా లేకపోతేనైతే ఇంకా చాలా పురుగులు, జిడ్డు జిడ్డుగా స్మెల్, సింక్లో నుండి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అందుకోసమని నేను రెగ్యులర్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. సో ఈ పాల గిన్నెను క్లీన్ చేయడానికి కొంచెం టైమే పడుతుందండి నాకు తెలిసి. ఇక కౌంటర్ టాప్ని క్లీన్ చేసుకుంటున్నాను, గ్యాస్ స్టవ్ని కూడా అదే విధంగా క్లీన్ చేసేసుకున్నాను. ఈ ఇల్లంతా కూడా కొంచెం చెత్త చెత్తగా ఉందండి మార్నింగ్ నుండి, అందుకోసమని ఇంకా సాయంత్రం ఊడ్చేస్తున్నాను. ఈ మధ్య అయితే బాగుంటే అసలు ఊడవట్లేదండి. ఒకవేళ కొంచెం డస్ట్ అదంతా ఎక్కువగా ఉంటే కనుక మళ్ళీ సాయంత్రం కూడా ఊడుస్తున్నాను.
మ్యాక్సిమం ఊడకుండా ఉండడానికే ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ పనులు చేయడం కూడా అంత మంచిది కాదు కదా. ఇంకా నేను ఎంత పనులు చేయొద్దు అని అనుకుంటానో నాకు అంత పనులు అయితే పడుతూ ఉంటాయండి. ఎవరు హెల్ప్ లేకుండా ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటున్నాను. పనులు చేసుకుంటూ, ఫస్ట్ బేబీని చూసుకుంటూ, వాడికి తినిపిస్తూ, అన్ని పనులు చేస్తూ అన్నీ నేనే చేసేసుకుంటున్నాను. అసలు అసలు ఎవరైనా చేస్తారో చేయరో నాకైతే తెలియదు, కానీ నేనైతే అన్ని పనులు చేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో మా వారు కూరగాయలు తీసుకొని వచ్చిండ్రండి. సాయంత్రం ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. బాబుని తీసుకొని వెళ్ళి తనైతే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు. ఇక్కడ మాకు దగ్గరలో సంత జరుగుతుందండి. విలేజ్ నుండి వచ్చిన కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి, రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకోసమని అక్కడికి వెళ్ళి ఒక నాలుగైదు రోజులకి సరిపడా కూరగాయలు అయితే తీసుకొచ్చారు. కాకరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఆలుగడ్డ, వంకాయలు, అలసందకాయలు, తోటకూర ఇవన్నీ తీసుకొచ్చారనమాట. వెల్లుల్లిపాయలు, అల్లం ఇవన్నీ కూడా వారానికి సరిపోతాయి అన్నమాట. సో ఇట్లా వారం వారం తెచ్చుకుంటేనే బెటర్ అనిపిస్తుందండి. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకోవడం కంటే కూడా టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అయిపోతాయి కదా. ఇంకా వాటినైతే ఈ విధంగా నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా కవర్లలో పెట్టేసి కూరగాయలు దేని దానికి సపరేట్గా పెడితే ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటా స్టోర్ అవుతాయండి. పచ్చిమిర్చి కూడా నేను వెంటనే తొడిమెలన్నీ తీసేసి కవర్లో ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పదిహేను ఇరవై రోజుల దాకా కూడా ఫ్రెష్గా ఉంటాయి అవి. ఇంకా ఈ తోటకూర అయితే కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. మార్నింగ్ వండుతా. ఇప్పుడు కట్ చేద్దాం అనుకున్నా కానీ అసలు ఓపిక లేదు నాకు. ఇంకా ఈ కూరగాయలు సర్దడమే అసలు ఓపిక అనేది లేకుండే, కానీ అట్టిగా వేస్ట్ అయిపోతాయండి ఆ సంచికి సంచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. మనం డబ్బులు పెట్టి తెచ్చుకున్న వాటిని ఎప్పుడు కూడా వృధా చేయొద్దు. అవి ఒక ఐదు రోజులకు సరిపడా వస్తాయి కదా కూరగాయలు. నేను అట్లనే పెడితే రెండు రోజులు కూడా రావండి. ఇక టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇల్లు చూడండి ఇలా గందరగోళంగా ఉంది. సో ఇక్కడ ఇంకొక టిప్ అయితే చెప్తానండి. ఇలా మనకి క్యారీ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, దేనికో ఒకదానికి కూరగాయలకు దానికి కవర్స్ అంటే ఇట్లా సంచి టైప్ ఉండే కవర్స్, వాటిని అయితే ఊరికే పడేయనండి నేనైతే. ఇలా తుడవడానికి, గ్యాస్ క్లీన్ చేయడానికి, ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి అయితే వాడతాను. ఒకసారి రెండుసార్లు వాడేసి పడేస్తూ ఉంటాను.
సో ఇంకా కంటిన్యూగా సాయంత్రం నుండి పనులు చేసేసరికి నా బ్యాటరీ అయితే డౌన్ అయిపోయిందండి. వెన్నుపూస అయితే విపరీతంగా నొప్పి వచ్చేసింది. కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను ఒక పది నిమిషాలు అలా. మా బాబు అయితే ఇక్కడ బొమ్మలకి జారుడు బల్ల ఆడిపిస్తున్నాడు. ఇంకా మా బెడ్లు అయితే హాల్లోనే వేస్తున్నామండి. మేము కూలర్ కిందనే పడుకుంటున్నాము. బయట ఎంత వర్షం కొట్టినా కూడా అసలు ఉడకపోత అయితే తగ్గట్లేదు. ఇంకా కొన్ని నాలుగు రోజులు ఇట్లా ఇట్లనే ఉంటుంది. తర్వాత బెడ్రూమ్లో వేస్తాము బెడ్స్ అయితే. ఓపిక అనేది అసలు ఉండట్లేదండి. వెన్నుముక్క అయితే విపరీతంగా నొప్పి వస్తుంది. నాకు వెన్నులో పట్టేసుకుంది అని చెప్పాను కదా, ఆ నొప్పి అయితే అసలు పోవట్లేదు. చాలా నొప్పిగా ఉంటుంది. పడుకున్నా లేచినా ఎక్కువసేపు పడుకోలేకపోతున్నాను, ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను. ఇంక ఇప్పుడు నైన్త్ మంత్ కాబట్టి ఎక్కువగా రెస్ట్ కూడా ఉండాలి. కానీ అసలు అయింది నేను రెస్టే తీసుకోవట్లేదు. నాకు తెలిసి ఫస్ట్ కిడ్ ఉంటేనైతే ఈ విధంగా రెస్ట్ అయితే ఉండదండి. చూసుకోవడానికి ఇంకెవరైనా ఉంటే కనుక ప్రెగ్నెంట్ లేడీకి అయితే కొంచెం రెస్ట్ ఉంటుంది. నాకైతే ఫుల్ డే వర్కే అయిపోతుంది. వాడు ఏదో ఒకటి తింటా అని చెప్పడం, వాటర్ కూడా నేనే బెడ్ పై నుండి లేచి ఇవ్వాల్సి వస్తుంది. అన్నిటికీ మమ్మీ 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 అంటూనే ఉంటాడనమాట. అసలు రెస్ట్ అనేది ఉండదు నాకైతే. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ కడిగి పొయ్యి మీద పెట్టేసిన. ఇంకా కర్రీ వచ్చేసి అప్పటి వరకే కాబట్టి ఒక మూడు ఆలూస్ కట్ చేసి అయితే ఆలు టమాటో కర్రీ అయితే చేసేసానండి. ఇక్కడ అన్నం అయింది, పక్కకు పెట్టేసిన. కూర కూడా అయిపోయింది, పక్కకు పెట్టేసిన. స్నానం చేయించడానికి అయితే నీళ్ళు పెట్టినా అండి. బాబు పాపడాలు తింటా అని చెప్పేసి అన్నాడు. వేయించి పెట్టినా కానీ వాడు తినలేదండి. ఇక్కడ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయి ఉన్నది. బాబుకు స్నానం చేయించి అన్నం తినిపించేసి నేను కూడా తిన్నాను. సో ఇదండి నా ఫుల్ డే రొటీన్ అయితే ఈ విధంగా ఉంది. నైన్త్ మంత్లో కూడా అస్సలు రెస్ట్ అనేది లేకుండా ఇన్ని పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా డెలివరీ తర్వాత ఎలా ఉంటుందో చెప్పలేను. ఇంకా కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది నాలాంటి సిచ్యువేషన్ ఎవరికి రావద్దు, అసలు చాలా హెల్తీగా హ్యాపీగా ప్రెగ్నెన్సీని అయితే క్యారీ చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటాను నేనైతే. సో ఇదండి, ఈ విధంగా నా డే అయితే గడిచిపోయింది. Thank you for watching.